బ్యాచిలర్స్ అయినా వంట రాని వాళ్ళైనా చాలా సింపుల్గా బిర్యానీ చేసుకోవాలనుకుంటే ఎగ్ బిర్యానీ బెస్ట్ అని చెప్పుకోవచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉండిద్ది. ఉడికించిన ఎగ్స్ని తీసుకొని ఉప్పు, పసుపు, కారం వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక గిన్నెలోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టేసుకొని ఇదే ఆయిల్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మసాలా దినుసులు అన్నీ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, అలాగే రుచి సరిపోను ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకొని టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూను బిర్యానీ మసాలా కూడా వేసుకొని వీటన్నిటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ చొప్పున పోసుకొని ఇలా బాగా తెలుతున్నప్పుడు నానబెట్టి ఉంచిన రైసు, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని రైస్ ఇలా కుక్ అయిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని కొత్తిమీర, పుదీనాకు వేసుకొని ఒక పది నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.